హాయ్ పిల్లలు, శుభోదయం పిల్లలు. మా మంచి పిల్లలు, మా మంచి పిల్లలు, అంగన్వాడీ విద్య, అంగన్వాడీ విద్య, అంగన్వాడీ విద్య. ఆ పిల్లలు, ఈ రోజు మనము ప్రీ స్కూల్ యాక్టివిటీస్ లో భాగంగా ఈ రోజు కృత్యం, అందులో మనము వస్తువులు, పక్షులు, పండ్లు, ఏమి ఇవన్నీ కూడా కనుక్కొని వేరు చేద్దామా? ఓకేనా? Are you ready? Ready అన్నా? Are you ready? Ready madam, చెప్పండి గట్టిగా. Are you ready? Ready. Are you ready? Very good పిల్లలు. ఈ రోజు పిల్లలు మీ అందరి దగ్గర ఏమేమి ఉన్నాయో చెప్పండి. శశాంక్, నీ దగ్గర ఏముంది అక్కడ? ఏం ఫ్లాష్ కార్డ్స్ ఏమున్నాయి అక్కడ? రెండు ఉన్నాయి అక్కడ, చెప్పు. అదేమది? అది మ్యాంగోనా? ఏమది చెప్పు ఉదయ్, అదేమది? నాన్న నువ్వు చెప్పు, నాన్న నువ్వు చెప్పు, ఏమది? ఏమది? ఆరెంజ్ అదే? చెప్పు, గట్టిగా చెప్పు, ఏమది? ఆ నీ దగ్గర ఆరెంజ్, పక్కన ఏముంది? Very good. ఇక్కడ పిల్లలు మీ దగ్గర అందరికీ కూడా రెండు రెండు ఫ్లాష్ కార్డ్స్ ఇచ్చాము. ఇక్కడ వస్తువులు, బర్డ్స్ బర్డ్స్ ఉన్నాయా? ఫ్రూట్స్ ఉన్నాయా? ఇప్పుడు చూడండి, ఇక్కడ ఏముంది? ఇక్కడ ఇదేమిటి పిల్లలు? ఇదేమన్నా ఏమివి? కాదమ్ము, చిన్న చిన్నవి పూస లాంటివే, కానీ ఇది దీంతో వుడ్డుతో, అంటే వుడ్డు కాదు, ఇది ఫైబర్తో చేసినటువంటి, ఇప్పుడు అక్కడ చేస్తున్నాయి కదా, అలా వాటితో తయారు చేసినటువంటి రంగులు పూసలు లాంటివి. ఇక్కడ ఏమేమి రంగులు ఉన్నాయి పిల్లలు? బాగా కూర్చోబాక. ఏమేమి రంగులు ఉన్నాయి ఇక్కడ చూడండి. నీలి రంగు ఉందా? ఇక్కడ ఏమి రంగు? ఇదేమిది? Very good. ఇదేం రంగు ఇది? ఆరెంజ్. ఇది ప్యారెట్ గ్రీన్. ఆ తర్వాత ఇక్కడ అన్ని కూడా ఇందులో ఉండేవి yellow, parrot green, blue colour, orange colour, ఇవి మాత్రమే ఉన్నాయి ఇక్కడ. అవునా కాదా? ఇప్పుడు నాకు ఇక్కడ ఏమున్నాయి? ఇదేమిది? ఏమన్నా ఇది? ఏమిది? ఆ ఈ బుక్ లో ఇక్కడ చూడండి, ఇక్కడ ఫ్రూట్స్ ఉన్నాయా లేదా? ఇదేం ఫ్రూట్ ఇది? ఏం ఫ్రూట్ ఇది చెప్పమ్మా, ఇదేమిది? ఏం చెప్పునానా? మ్యాంగో. ఏం ఫ్రూట్? ఏం ఫ్రూట్? మ్యాంగోనా? ఇది వచ్చి చిక్కో అంటే సపోటా. ఇది చూడండి.
బనానా. ఇదేమిది? యాపిల్ కాదమ్మా, ఆరెంజ్. ఆరెంజ్. తర్వాత ఇక్కడ చూడండి అసలు ఇదేమిది? ఏమిది? Very good. ఇది ఇదేం కాయనన్నా ఉదయం ఏం కాయ ఇది? సీతాఫలం. ఆ కస్టర్డ్ ఆపిల్ అంటారు, గోవా అంటారు దీన్ని. ఇదేమిది? పప్పాయ. చూడమ్మా శ్రీవిద్య, ఇదేమిది? కాదు, ఇది పప్పాయ. ఇది water melon. Water melon, papaya. ఓకేనా? అలాగే ఇక్కడ చూడండి, ఏమిది? పొమోగ్రానేట్. ఆ దానిమ్మ. ఇది యాపిల్. ఇది వచ్చి గ్రేప్స్. ఇదేమిది? గ్రేప్స్. ఇదేమిది? చెర్రీ. చూడండి, చెర్రీ పండ్లు ఉంటాయన్నమాట. దీనికి పెద్ద తోట ఉంది చెర్రీస్. మనం పొలం మీదకి వెళ్తే బాగా తీసుకొని తినాలి, అవునా కాదా? ఆ బాగా కూర్చో బంగారు. ఓకేనా? ఇది వచ్చి లిచి. ఏది? ఇది. ఆ ఇది ఇదేమిది? కివి. కివి పండు అంటారు దీన్ని. ఇది లిచి. ఇది ఇవేమివి? Very good, very good. ఓకేనా? అందరూ ఇప్పుడు నేను బాగుతూ బంగారు. ఇప్పుడు మీకు ఇచ్చినటువంటి శ్రీ విద్య మీ దగ్గర ఉన్నాయి కదా అశు. ఇప్పుడు నువ్వు అక్కడ ఫ్రూట్స్ నేమ్స్ ఉన్నాయి, అనిమల్స్ నేమ్స్ ఉన్నాయి, బర్డ్స్ నేమ్స్ ఉన్నాయి, ఇవన్నీ మీకు ఇచ్చాం కదా. ఇప్పుడు నేను అడిగే వాళ్ళు చూడండి, ఇక్కడ ఏమున్నాయి ఇక్కడ పిల్లలు? ఇవేమివి? వెజిటేబుల్స్, ఇవి ఫ్రూట్స్. ఇప్పుడు నీ దగ్గర అనిమల్స్ ఉంది కదా, ఏనుగు ఎక్కడుంది? పక్కకి పెట్టు. Very good. ఆ ఫ్రూట్ ఏది? అది. అదేమది? అట్టేమది చెప్పు, నువ్వు చెప్పకూడదు. ఏమది? అది కింద పెట్టు. అది ఏం పండు పేరేమి? పండు పేరు ఏం పండు అది? ఇది ద్రాక్ష. Very good. ఆ నాన్న అక్కడ ఏముంది? ఆరెంజ్ పక్కకి తీసి పెట్టు. Very good. మిరపకాయ ఎక్కడుంది? మిరపకాయ ఎక్కడుంది? ఆ ఉదయ్, ఉదయ్ ఆపిల్ తీసుకో నాన్న, ఆపిల్ పక్కకి తీసుకో. వికాస్ ఎక్కడుంది నీకు టమాటానా? ఏమది? ఆ పక్కకి ఎత్తి చూపించు ఒకసారి. టమాటా ఎక్కడుంది? చేతికి ఎత్తుకో, చేతికి ఎత్తి చూపించు వాళ్ళకి, టమాటా చూపించు వాళ్ళకి. ఆ నువ్వు చూపించు, మా వంకాయ చూపించు. శ్రీ విద్య, వంకాయ ఎక్కడుంది? Very good. ఇప్పుడు ఎత్తు, చేతికి ఎత్తుకో, ఎత్తుకోనన్నా. Very good. చూడండి, వంకాయ బ్రింజల్ అంటాం. ఏమంటారు దాన్ని?
మన లిషాంత్ ఇదేమిది? ఇదేమన్నా గుమ్మడికాయ. ఏం కాయ? ఆ తర్వాత ఇప్పుడు మన లీలాసు వేరుపరచు. ఇది తనిగా, ఇది తనిగా. ఇక్కడ ఏముందో చెప్పు వాళ్ళకి, చెప్పు నాన్న వాళ్ళకి చెప్పు. చూడండి, వెరీ గుడ్. చూడండి ఏమిది? ఇప్పుడు ఇది వచ్చి ఫ్రూట్ అన్నమాట. ఇప్పుడు అనిమల్స్ లో ఇదేమిది చూపించు, ఏమది? చూడండి క్యాట్ అని చెప్తున్నాడు. ఏమిది? Very good. ఏమది? ఆ ఇప్పుడు రెండుగా వేరు చేసాం. ఇది వచ్చి ఫ్రూట్, ఇది వచ్చి అనిమల్. కాబట్టి ఇక్కడ పిల్లలు ఉండండి. ఇప్పుడు వెరీ గుడ్. హెన్, అది హెన్. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమున్నాయి పిల్లలు? అసలు ఏము ఏమున్నాయి ఇక్కడ? రంగులతో మీకు కనిపిస్తున్నాయా? కాలు దించుకో, కాలు దించుకో. Good boy. ఇక్కడ చూడండి, ఇదేం రంగు ఇది? ఉదయ్ వైట్ కలర్. చెప్పు వైట్ కలర్. ఇది గ్రీన్ కలర్. ఇది sky blue, red colour, green colour, black colour, yellow colour. ఇక్కడ వన్ టూ త్రీ ఉన్నాయా లేవా? అచ్చుతానా గట్టిగా చెప్పాలి. ఇది ఎంత? ఇది ఎంత? ఇది వన్. ఇది ఇదెంత? ఇది చెప్పుదాను. వన్ అయిపోతే ఏమొస్తుంది? శశాంక్ ఏమిది? అంకెల్లో ఏమిది? గట్టిగా చెప్పు. ఉండుమా. వన్ అయిపోతే ఏమొస్తుంది ఉదయ్? నాన్న నువ్వు చెప్పు. వన్ తర్వాత ఏమొస్తుంది? చూడమ్మా, ఏమిది? టూ. ఇది చెప్పు గట్టిగా. వెరీ గుడ్. ఇది వెరీ గుడ్. ఇది five, six, seven, eight, nine, ten. ఇక్కడ అంకెలు కూడా ఉన్నాయి కదా, ఉన్నాయా లేదా పిల్లలు? ఇప్పుడు ఇక్కడ బర్డ్స్ ఉన్నాయి చూడండి. ఏమేమి ఉన్నాయి బర్డ్స్ చూపిస్తున్నా, చూస్తున్నారా? ఓకే, ఇక్కడ చూడాలి విజ్ఞాన్. ఇవేమివి? అనిమల్స్. అనిమల్స్ చూడమా శ్రీవిద్య, ఏమివి అనిమల్స్? చెప్పున్నాను. ఏమివి? గట్టిగా చెప్పాలి. ఏమివి? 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 ఇవేమివి లిషా? అనిమల్సేనా? ఇక్కడ క్రో, క్రో ఉందా? ఎక్కడుంది క్రో? చూపించమా. ఆవు ఎక్కడుందో చూపించు. Very good, very good. Goat ఎక్కడుందో చూపించు. మేక ఎక్కడుందో చూపించు. దీంట్లో మేక. Very good. Elephant ఎక్కడుంటుందన్న? ఏనుగు ఎక్కడుందో చూపించు. Very good, very good. తర్వాత ఇక్కడ ఆ డాగ్ ఎక్కడుందో చూపించు. డాగ్. నువ్వు నువ్వు నువ్వు. ఇప్పుడు ఇక్కడ వచ్చి క్యాట్ ఎక్కడుందో చూపించు. ఉదయ్ క్యాట్ చూపించు. చూపించు నాన్న, ఎక్కడుందో చూపించు.
తర్వాత నాన్న కుందేలు ఎక్కడుంది? కుందేలు కుందేలు చూపించమా వికాస్. కుందేలు ఎక్కడుంది? కుందేలు చూపించినానా? Very good. తర్వాత ఉందమ్మా, ఇది కుందేలు. Very good boy. ఇదేమిది చూడన్నా, ఇదేమిది? క్యాట్ ఎక్కడుంది చూపించు. క్యాట్. Very good. ఆ ఇక్కడ డాగ్ ఎక్కడుంది? Very good. ఇక్కడ చూడండి అశోక్ చూడు, ఇది ఏం కనిపిస్తుంది నీకు? గొర్రె. Very good. ఇది చెప్పు ఏమిది? ఇదేమిది? Very good, very good. ఇదేమిది చెప్పు నన్ను లిషా. ఇదేమిది? ఏమిది? గుర్రం, హార్స్. ఇది ఇదేం శ్రీ విద్య? ఇదేమిది? ఏనుగు. ఆ నువ్వు చూడుమా, ఇక్కడ ఏముంది? ఇది చూడు, ఇదేమిది? డాంకీ, గాడిద. ఇదేమిది? ఇది ఏమిది? పిగ్గు, పంది. ఆ వెరీ గుడ్. ఇప్పుడు పిల్లలు మీకు అనిమల్స్, బర్డ్స్, వెజిటేబుల్స్ తేడాలు తెలుసుకున్నారు కదా. ఇప్పుడు వెజిటేబుల్స్ ని చూపించాలి. వెజిటేబుల్స్ ఎవరెవరి దగ్గర ఉన్నాయి చూపించండి. వెజిటేబుల్స్ మాత్రమే, నీ దగ్గర లేవు. ఏదో చూపించమా? పచ్చిమిరపకాయ చూపించు, వెజిటేబుల్ కదా అది, అవునా కాదా? ఏదా టమాటా ఎత్తి చూపించు, ఎత్తి తిప్పించు. ఆ క్యారెట్ కూడా పట్టుకో చేతిలో. అవి వెజిటేబుల్స్ చేతి చూపించు, పైకి ఎత్తుకో, రెండు ఎత్తున్నాను, అది కూడా ఎత్తుకో. ఆ ఎత్తు నువ్వు కూడా పచ్చిమిరపకాయ ఎత్తుకో, నీ దగ్గర లేదా? Very good. ఇక్కడ ఉదయం ఉంది చూడు, దాంట్లో చూపించు, టమాటా ఏడుంది చూపించు ఉదయ్. Very good, very good. ఎర్రగడ్డ ఎక్కడుంది? Very good. అక్కడ ఫ్రూట్స్ ఏ పక్క ఉన్నాయి? Very good, very good. Page తిప్పు, పేజీ తిప్పు నాన్న, తిప్పు, ఆ తిప్పు. అక్కడేముంది? ఇక్కడ పైన బ్రింజల్ ఉందా? చూపించు, వంకాయ ఎక్కడుందో. Very good. Next అదేమది చెప్పు. కాబట్టి అదేమది? బెండకాయ. దాన్ని ఏమంటారు బెండకాయని? తిన్నాను, గ్రీన్ చిల్లీ. ఏమది? పచ్చి మిరప. ఏమిది? పచ్చి మిరప, పొటాటో. ఆ ఇది లేడీస్ ఫింగర్ అంటారు నాన్న అశోక్. బెండకాయ, లేడీస్ ఫింగర్ అంటే బెండకాయ. బాటిల్ గార్డ్ అంటే ఆ సొరకాయ. చూడండి, బాటిల్ గార్డ్ అంటే Very good, very good. మా పిల్లలు ఇప్పుడు చూడండి, ఇక్కడ birds names, fruits names, vegetables names, animals names అన్ని కూడా మీరు వేరుగా వేరు వేరుగా చెప్పారా లేదా? వేరుపరిచారా లేదా? ఇది చూడండి, నేను చూపిస్తాను. ఇది వచ్చి బర్డ్స్ అన్నమాట, ఇది వేరుపరచడం. ఇవి వచ్చి వెజిటేబుల్స్, ఇది వేరుపరచడం. ఇక్కడ వచ్చి చూడండి బర్డ్స్, ఇవి బర్డ్స్. ఇక్కడ వచ్చి వెజిటేబుల్స్, ఇది దీని పక్కన దీన్ని పెట్టేశాము. తర్వాత అనిమల్స్ ఎక్కడ ఉన్నాయి? అనిమల్స్ కూడా ఇక్కడ ఉన్నాయి, దీంట్లోనే ఉన్నాయి. దో ఇక్కడ అనిమల్స్ ఇవి చూడండి, జంతువులు. అశో ఒకసారి చూడండి, జంతువులు కనిపిస్తున్నాయా? ఇక్కడ చూడండి, టైగర్, లయన్, ఆ తర్వాత వచ్చి డీర్, తర్వాత వచ్చి బీర్, తర్వాత వచ్చి జీబ్రా. ఇవి వచ్చి అనిమల్స్ అన్నమాట. ఇవి వెజిటేబుల్స్, ఇవి వచ్చి బర్డ్స్. అర్థమైందా పిల్లలు? ఇక్కడ ఇది చూడాలి, ఇది వేరు చేసామా, ఇది వేరు చేసామా, ఇది వేరు చేసామా, చేసామా లేదా? ఇప్పుడు శశాంక్ చెప్తాడు, ఇదేమిది చెప్పాలి. ఇదే ఆడుందో చెప్పు, ఇద్దరు చెప్పండి. వంకాయ ఎక్కడుందో ఫాస్ట్ గా చూసి చెప్పాలి. Very good, very good. అక్కడ గ్రీన్ చిల్లీ పచ్చిమిరపకాయలు ఎక్కడున్నాయో చూసి చెప్పండి. ఇట్లా తిప్పుకోండి, తిప్పున్నాను. Very good. ఆ తర్వాత లేడీస్ ఫింగర్ బెండకాయలు ఎక్కడున్నాయో చూపించండి. బెండకాయలు, బెండకాయలు అక్కడే అక్కడే. Very good. Potato, potato ఎక్కడుంది? పొటాటో. కాబట్టి పిల్లలు ఈ రోజు మీరు అన్ని కూడా birds names, fruits names, vegetable. కాబట్టి మనం అందరూ కూడా వెజిటేబుల్స్ తింటామా లేదా? మన అమ్మోళ్ళు సాంబార్లకి ఏమేమి వేస్తారు? ఏమేమి వేస్తారు సాంబార్లకి? ఏమేమి వేస్తారు చెప్పాలి. ఏమేమి వేస్తారు సార్? వంకాయలు చెప్పరాను, ఏమేమి వేస్తారు సాంబార్? వంకాయలు, ఇంకా బెండకాయలు, ఇంకా సొరకాయలు, మునక్కాయలు, బీన్స్ కాయలు, చిక్కుడుకాయలు, గుమ్మడికాయలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్, బీట్రూట్, చిలక, ఇది కందగడ్డ, శామగడ్డ, ఇంకా పొట్లకాయలు, మామిడికాయలు కూడా వేయించి పచ్చి వేస్తాం సాంబార్లు. వేస్తాం కదా, చేస్తాం కదా, మనం తింటామా లేదా? ఇప్పుడు కొన్ని ఇప్పుడు మీకు అనిమల్స్ నేమ్స్ చెప్పాను. ఏమేమి ఉన్నాయి అనిమల్స్ చెప్పాలి. టైగర్ చెప్పండి, టైగర్. ఆ ఇంకా ఏమేమి ఉన్నాయి అనిమల్స్? టైగర్, లయన్, ఎలిఫెంట్, తర్వాత horse, dog, donkey, cat, pig, cow, sheep, goat, ఇంకా జీబ్రా, ఇంకా జిరాఫీ. ఇవన్నీ అనిమల్స్ అన్నమాట. ఇక్కడ బర్డ్స్ అంటే పక్షులు. పక్షుల్లో ఏమేమి ఉంటాయి? కాకి, కొంగ, గ్రద్ద, బుల్బుల్ పిట్ట, వడ్రంగి పిట్ట, లకుముకి పిట్ట, గుడ్లగూబ, పిచ్చుక, రామచిలుక, ఇంకా ఏమేమి ఉంటాయమ్మా చెప్పాలి. పావురం చూడలేదా మీరు ఎప్పుడు? పావురం కూడా బడే. తర్వాత వచ్చి ఇది క్యాట్. క్యాట్ ఎక్కడ చూసారు మీరు? పిల్లులు ఎక్కడున్నాయి? ఉన్నాయా మీ ఇంటి దగ్గర పిల్లులు? ఓకేనా పిల్లలు? మీరందరూ బాగా గుర్తించాలి, తేడా తెలుసుకోవాలి. బర్డ్స్ అంటే ఏమి? శశాంక్, బర్డ్స్ అంటే ఏమి చెప్పు. బర్డ్స్ అంటే ఏమి? పక్షులు. అనిమల్స్ అంటే జంతువులు.
జంతువులు,
ఫ్రూట్స్ అంటే పండ్లు.
పండ్లు,
ఇంకా ఇవన్నీ తేడాలు తెలుసుకున్నారా? ఫ్లవర్స్ అంటే ఏమి? ఫ్లవర్స్ ఫ్లవర్స్ అంటే ఏమి? పువ్వులు.
పువ్వులు.
ఫ్లవర్స్ అంటే ఫ్లవర్స్ అంటే వెరీ గుడ్ పిల్లలు, వెరీ గుడ్. ఇవన్నీ కూడా మీరు నేర్చుకోవాలన్నమాట. నేర్చుకుంటారా మీరన్నీ? ఇప్పుడు నేను చెప్పినవన్నీ నేర్చుకుంటారా లేదా? వెరీ గుడ్, క్లాస్ పెట్టండి అందరూ.